ఒకరోజు నేను ప్రఖ్యాత ఎలక్ట్రానిక్స్ కంప్యూటర్ రంగ నిపుణుడు ప్రొఫెసర్ రాజిరెడ్డి దగ్గరికి వెళ్ళాను. ఇతను పేరు కొంతమంది తెలుసుంటుంది. కార్నీజీ మిలన్ యూనివర్సిటీలో, అమెరికాలోని ప్రఖ్యాత విశ్వవిద్యాలయంలో డీన్గా రోబోటిక్స్ శాఖకు నాయకత్వం వహించినటువంటి ఒక ప్రఖ్యాత ఎలక్ట్రానిక్స్ నిపుణుడు. ఒక కార్నీజీ మిలనే కాదు, అమెరికాలో చాలా పేరుగాంచినటువంటి ఎలక్ట్రానిక్స్ రంగ నిపుణుడు. ఎలక్ట్రానిక్స్ రంగంలో అంతర్జాతీయ స్థాయి అత్యున్నత పురస్కారాలు పొందగలిగినటువంటి ఒక ప్రఖ్యాత ఇంజనీర్. ఇతను మన రాష్ట్రంలో ఉన్న ట్రిపుల్ IT, ఈ ట్రిపుల్ IT Basara, Nuzvid, Idupulapaya, ఈ ట్రిపుల్ ఐటీలకు వైస్ ఛాన్ ఛాన్సలర్గా కూడా పనిచేశారు. అందువల్ల అతను, నేను ఆ రోజుల్లో ట్రిపుల్ ఐటీకి క్లాసులు చెప్పేవాడిని. సో క్లాసులు చెప్తున్న సమయంలో రాజిరెడ్డి గారిని కలవటానికి వెళ్ళాను. వెళ్తూ నా కొడుకు కూడా అప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. సో అంత ప్రపంచ ప్రఖ్యాత ఇంజనీరింగ్ ప్రొఫెసర్ కదా, మా వాడికి కూడా ఏదైనా గైడెన్స్ ఇస్తాడేమోనని వాడిని తీసుకొని వెళ్ళాను. వాడు కూడా ఎలక్ట్రానిక్స్లో కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో చదువుతున్నాడు. సో నేను తీసుకొని వెళ్ళాక కొంతసేపు మాట్లాడాక మా వాడిని ఇంట్రడ్యూస్ చేశాను. చాలా ప్రేమగా మాట్లాడాడు. సో మాట్లాడిన తర్వాత, సార్ మీ అడ్వైస్ కొరకు వచ్చాను సార్ అన్నాడు మావాడు. షూర్ అని లోపలికి వెళ్ళాడు రూమ్లోకి. మేము బయట ఆ హాల్లో కూర్చున్నాము. రూమ్లోకి వెళ్ళాడు, గెస్ట్ హౌస్లో. రూమ్లోకి వెళ్ళి ఒక రెండు పుస్తకాలు తీసుకుని వచ్చాడు. మా వాడు చాలా క్యూరియస్గా ఆ పుస్తకాల వైపు చూస్తున్నాడు. ఆ పుస్తకాలు ఏమిటి అని ఆసక్తిగా నేను గమనిస్తున్నాను. ఏదైనా ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన పుస్తకాలు ఏమోనని ఆలోచన. నేను కూడా బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ చేశాను కనుక కనీసం నాకు ఆ పుస్తకాల పేర్లు అన్నా తెలుసుంటుంది, లోపలేమున్నా తెలియకపోయినా మర్చిపోయి ఉండొచ్చు. సో ఆసక్తిగా గమనిస్తుంటే ఆ రెండు తెలుగు పుస్తకాలు, ఒకటి వేమన శతకం, రెండు సుమతి శతకం. ఈ రెండు మా వాడికి ఇచ్చి, నువ్వు ఈ రెండు చదువు జీవితంలో బాగుపడతావు అన్నాడు. ఎలా మావాడేమో వెళ్ళింది ఒక ఇంజనీరింగ్ నిపుణుడుగా, టెక్నికల్ ఎక్స్పర్ట్గా ఎదగటానికి ప్రొఫెసర్ రాజిరెడ్డి సలహాలు ఉపయోగపడతాయని వెళ్ళాడు. కానీ ఆయన ఇచ్చింది సుమతి శతకం, వేమన శతకం.
సో అప్పుడు అర్థమైంది ఎందుకు ఆ శతక సాహిత్యాన్ని ఇచ్చాడు అని. నేను తిరిగి వస్తూ మా వాడికి చెప్పాను, ఇంజనీరింగ్ నువ్వు ఎక్కడైనా దొరుకుతుంది, నేర్చుకోగలవు, కానీ ఈ రెండు పుస్తకాలలో శతక సాహిత్యంలో ఉన్న నీతి నీ వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది. ఇంజనీర్ అయితేనే సరిపోదు, సాంకేతిక నైపుణ్యం ఉంటేనే సరిపోదు, మనలో నైతిక ప్రమాణాలు, విలువలు, ఆలోచనలు కూడా ఉండాలి. చాలామంది టెక్నోక్రాట్స్ అయితే సరిపోతారనుకుంటారు. నేను జర్నలిజం ప్రొఫెసరు, బాగా రాయడం నేర్పితే సరిపోదు. నేను అందుకే నా జర్నలిజం క్లాసుల్లో రిపీటెడ్గా చెప్పేవాడిని, బాగా రాయడము నేర్పితేనే సరిపోదు, ఏమి రాయాలో తాత్విక చింతన నేర్పాలి. ఉదాహరణకు నీవు ఫ్యాషన్ షో వెళ్ళి రాస్తావు, ఒక ఆదివాసీ ప్రాంతాలకు వెళ్ళి ఆదివాసీలకు ఉన్న కష్ట నష్టాల మీద రాస్తావు. రెండు రాయటానికి నైపుణ్యం ఒకటే, కానీ ఫ్యాషన్ షో రాసినప్పుడు సమాజానికి కలిగే ప్రయోజనం తక్కువ. ఆదివాసీల జీవితాల గురించి వార్త రాసామనుకోండి, సమాజానికి ప్రయోజనం ఎక్కువ. అంటే సమాజానికి ప్రయోజనకరమైన రీతిలో నీ నైపుణ్యాన్ని ఉపయోగించుకోవాలి. నైపుణ్యం అందరికీ ఉంటుంది, ఎక్స్పర్టీజ్ ఉంటే సరిపోదు, ఆ ఎక్స్పర్టీజ్కు సోషల్ పర్పస్ ఉండాలి. సో అందుకే సమాజం ప్రయోజనాల్ని, వ్యక్తిగత ప్రయోజనాల్ని మనము గనక మిళితం చేయగలిగితే నీవు అభివృద్ధి అవుతావు, సమాజము అభివృద్ధి అవుతుంది. సమాజ ప్రయోజనాల కొరకు నీ వ్యక్తిగత ప్రయోజనాన్ని త్యాగం చేయమని నేను నీతులు చెప్పలేను, ఎందుకంటే మనము భగత్ సింగ్లం కాలేము. కానీ మనము చేయగలిగింది ఏంటంటే సమాజ ప్రయోజనాల్ని, మన వ్యక్తిగత అభివృద్ధిని, ఈ రెండింటిని లింక్ చేయగలగాలి. కనీసం లింక్ చేయలేకపోయినా సమాజ ప్రయోజనాలకు విఘాతము కలిగించే పని మనం చేయకూడదు. వ్యాపారం చేయడం నైపుణ్యము, కానీ ఏది వ్యాపారం చేయాలి? వ్యాపారము ప్రమాదకరమైనటువంటి సమాజానికి చేటు కల్పించేది వ్యాపారం చేసామనుకోండి, ఆ వ్యాపారానికి అదే నైపుణ్యము. సమాజానికి ఉపయోగపడే వస్తువుల్ని కూడా వ్యాపారం చేయొచ్చు, అది కూడా వ్యాపారమే. అందువల్ల ఎనీ ప్రొఫెషన్, అది ఇంజనీరింగ్ కానీ బిజినెస్ కావచ్చు, ఏదైనా కానివ్వండి, మనము ఎథికల్ ప్రాక్టీసెస్ను, ఎక్స్పర్టీస్ను లింక్ చేయగలగాలి అనేది ప్రొఫెసర్ రాజిరెడ్డి గారితో ఇంటరాక్షన్ యొక్క అనుభవం. ఇంకో మాట కూడా చెప్పాడు, When someone else can do it, why can't you అన్నాడు. అంటే ఒక పనిని ఒకరు చేయగలిగినప్పుడు నేనెందుకు చేయలేను అని ఆలోచించాలి. When someone else can do it, why can't I? అందువల్ల అతనికే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా అన్నాడు. కానీ అలా చేయడం అనేది నైపుణ్యం. కానీ నైపుణ్యానికి సామాజిక దృక్పథం ఉండాలి. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఈ ఆధునిక కాలంలో సైన్స్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ ఈ నైపుణ్యాలు డబుల్ ఎడ్జ్డ్ స్వార్డ్, అంటే రెండు వైపులా పదనున్నది. ఉదాహరణకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసే నైపుణ్యం ఒక డాక్టర్కు ఉంది. అతను కిడ్నీ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారికి డెఫినెట్గా ఒక గొప్ప ఉపశమనాన్ని ఇవ్వగలుగుతాడు. కానీ అదే నైపుణ్యాన్ని ఇంకొక అతను ట్రాన్స్ప్లాంటింగ్ హ్యూమన్ ఆర్గాన్స్ ఇల్లీగల్గా అక్రమ అవయవ రవాణాకు ఉపయోగించాడు అనుకోండి, నైపుణ్యం ఒకటే కానీ ఫలితం ఒకే రకంగా ఉండదు. న్యూక్లియర్ సైన్స్ ఉంది. అదే న్యూక్లియర్ సైన్స్ను కంట్రోల్ చైన్ రియాక్షన్గా అణువిద్యుత్తును ఉత్పత్తి చేయొచ్చు. కానీ అదే న్యూక్లియర్ సైన్స్తో అత్యంత వినాశకరమైన అణుబాంబులను కూడా తయారు చేయవచ్చు. సాంకేతిక పరిజ్ఞానం ఒక్కటే, కానీ ఫలితం ఒకే రకంగా లేదు. అందువల్ల మనము జీవితంలో అనేక అంశాలలో నైపుణ్యం ఒకటే ఉండవచ్చు, కానీ ఫలితం వివిధ రకాలుగా ఉంటుంది. అందువల్ల నేను G D Birla memorial lecture Birla Institute of Technology and సైన్సెస్లో G D Birla memorial lecture ఇచ్చాను. అలాగే అమరావతి ఎస్ఆర్ఎంఈలో కొత్తగా జాయిన్ అయిన ఇంజనీరింగ్ విద్యార్థులకు మాట్లాడమంటే మాట్లాడాను. ఈ రెండు లెక్చర్స్లో కూడా నేను చెప్పింది ఏంటి అంటే, సాంకేతిక పరిజ్ఞానం నీలో నీ చేతుల్లో ఉంది, దీన్ని ఎలా ఉపయోగించుకుంటావు. ఒక లో కాస్ట్ కార్ తయారు చేయడం టాటాస్ ఓ ప్రయత్నం చేశారు, లక్ష రూపాయలకే కార్. అదొక గొప్ప ఫ్రూగల్ ఇంజనీరింగ్, అంటే లో కాస్ట్ ఇంజనీరింగ్, గొప్ప సాంకేతిక పరిజ్ఞానం. అలాగే లో కాస్ట్ ల్యాప్టాప్ తయారు చేస్తారు, ఒక మూడు వేలకు ఐదు వేలకు ల్యాప్టాప్ తయారు చేయగలిగారు అనుకోండి. రెండు ఫ్రూగల్ ఇంజనీరింగే, అద్భుతమైన లో కాస్ట్ ఇంజనీరింగ్. కానీ రెండు రెండింటి ఫలితాలు ఒకే రకంగా ఉండవు. లో కాస్ట్ కార్ తయారు చేయడం వల్ల కొంతమందికి సౌఖ్యాన్ని ఇవ్వవచ్చు, కానీ పెద్ద ఎత్తున ఇంధన వినిమయం పెరిగి, కాలుష్యం పెరిగి, ప్రైవేట్ రవాణా పెరిగి, రోడ్లపైన రద్దీ పెరిగి, ఇలాంటి అనేక పర్యవసానాలకు కారణమవుతుంది. కానీ లో కాస్ట్ ల్యాప్టాప్ కనుక్కున్నాం అనుకోండి, it will revolutionize teaching learning process. కోట్లాది మంది బిడ్డలకు ఆధునిక విజ్ఞానాన్ని చదువు అందుకోవటానికి ఒక అద్భుతమైన సాధనం అవుతుంది.
నువ్వు లో cost water purifying technology కనుక్కున్నావు అనుకోండి, అంటే ఈ తాగునీటిని శుభ్రపరిచేటువంటి, తక్కువ ఖరీదుతో శుభ్రపరిచేటువంటి అదొక అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల సమాజ అవసరాల్ని, ఒక శ్రామికుని కష్టాన్ని తగ్గించేటువంటి టెక్నాలజీ కనుక్కున్నాం అనుకోండి. నాకు ఇప్పటికి గుర్తు, మేము బాల్యంలో మా అమ్మ పడ్డ కష్టం, ఒక బొగ్గు పొయ్యి పైన బొగ్గుతో నడిచేటువంటి దాని అప్పటికి స్టవ్స్ కూడా లేవు, ఓ ఇనుప పొయ్యి ఉండేది. దాంట్లో వంటలు వండటానికి నానా కష్టాలు పడేది. ఇవాళ కుక్కర్లు, ప్రెషర్ కుక్కర్సు, గ్యాస్ స్టవ్స్, మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ వచ్చాక ఇంట్లో స్త్రీ వంట చేసేటువంటి మన అమ్మకు, చెల్లికి, వీరికి, తల్లికి, మన ఇంట్లో వారికి, ఇల్లాలకు ఎంత అద్భుతమైనటువంటి అవకాశం వచ్చిందో ఆలోచించండి. ఒక రకంగా లిబరేషన్, అది విముక్తి. ఎందుకంటే జీవితంలో భారమైన శ్రమ నుంచి ఒక విముక్తి లభించింది. అందువల్ల ఏ సాంకేతిక పరిజ్ఞానమైనా సమాజ అవసరాలను తీర్చగలగాలి. ఇది ఇంజనీర్కు ఎలక్ట్రానిక్స్ పుస్తకాల్లో లభించేటువంటి విజ్డమ్ కాదు. ఈ వివేకము ఎలక్ట్రానిక్స్ డివైసెస్ అండ్ సర్క్యూట్స్ చదివితే రాదు, సెమీ కండక్టింగ్ మెటీరియల్స్ గురించి చదివితే రాదు. ఈ పరిజ్ఞానము, ఈ విజ్ఞానము, ఈ వివేకము నిజంగా ఆ సుమతి శతకాల్లో, ఆ వేమన శతకాల్లో ఉంటుంది. అందుకే నేను శాసన మండలి సభ్యుడిగా ఇంజనీరింగ్ కాలేజీలో కూడా సామాజిక శాస్త్రాలు నేర్పాలి అని వాదించాను. అన్ఫార్చునేట్లీ ఇంకా మన ఇంజనీరింగ్ కాలేజీలో రాలేదు, కానీ టాప్ టెక్నాలజీ స్కూల్స్లో ఈ ట్రెండ్ ఇప్పటికే ఉంది. నేనే Birla Institute of Technology and సైన్సెస్లో నాలుగేళ్ల పాటు హైదరాబాద్లోని బిట్స్ క్యాంపస్లో in issues in Indian economy, contemporary India ఇలాంటి అనేక సబ్జెక్టులు చెప్పాను. ఈవెన్ అక్కడ భగవద్గీత మీద కూడా ఒక కోర్సు ఉంది. మీకు చరిత్ర పైన కోర్సు ఉంటుంది, మ్యూజిక్ పైన కోర్సు ఉంటుంది, కల్చర్ పైన కోర్సు ఉంటుంది, ఇలా అనేక అంశాలపైన కోర్సెస్ ఉంటాయి. మరి ఇంజనీరింగ్ విద్యార్థులకు ఇది అవసరమా అంటే ప్రపంచంలో పరిశోధనలు చెప్పేది ఏంటంటే కేవలం సాంకేతిక పరిజ్ఞానం చదివిన వారి కన్నా విస్తృతమైన విశాలమైన అధ్యయనం కలిగిన వారు జీవితంలో మంచి విజయాలు సాధించారు. అందుకే మీరు ఇవాళ బిల్ గేట్స్ చూడండి, ఇది వొరేషియస్ రీడర్ ఆఫ్ బుక్స్. అనంత రోజు అనేక పుస్తకాలు చదువుతూ తాను చదివిన పుస్తకాలను రివ్యూ చేస్తూ ఆయన పది మందికి తా పుస్తకాల్లో ఏమున్నది చెప్తూ ఉంటాడు. అందువల్ల మీ రంగంలో నిపుణుడిగా ఎదగడమే కాదు, ఆ నైపుణ్యానికి లోక కళ్యాణానికి ఉపయోగపడాలి, సామాజిక ప్రయోజనం ఉండాలి.